హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి బయట వాకిలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇదిగోండి ఇక్కడ కుర్తి బకెట్ ఉంది కదా, కుర్తి నీళ్ళు అయితే నిండినయ్యి. ఇంక ఈ నీళ్ళు అయితే పారబోయటానికి తీసుకెళ్తున్నాను. కుడితి నీళ్ళు పారబోయటం ఎందుకు, గేదెలకు పోయొచ్చు కదా, చక్కగా గేదెలు తాగుతాయి అనుకుంటున్నారా? గేదెలకి ఎక్కువై కక్కొస్తున్నాయండి. చుట్టుపక్కల వాళ్ళందరూ ఒకే గాబులో నీళ్ళు పోస్తున్నారు. ఆ నీళ్ళేమో ఎక్కువైపోయి వాసన వస్తున్నాయి. ఇంకా కుడితి గాబు వాసన వచ్చిందంటే ఇంకా ఆ దగ్గరలో మనం అసలు ఉండను కూడా ఉండలేము, అంత వాసన వస్తాయి. అందుకని ఇంకెందుకులే అని పారబోస్తున్నాను. ఇక్కడ కాలం ఉందిలేండి, కాలువలో పోస్తున్నాను. మళ్ళీ విడిగా పోసామనుకోండి కుక్కలు అవన్నీ వచ్చి ఆగం చేస్తాయి, వాసన వస్తాయి. కాలం ఉంది, కాలువలో పోస్తున్నాను. ఇంకా కాలువలో అయితే కొట్టుకొని పోతాయి కదా. అంతకుముందు అందరికీ గేదెలు ఉన్నప్పుడైతే కుడితి నీళ్ళకి చాలా కరువుగా ఉండేది. ఎవరి గాబుల్లో వాళ్ళు పోసుకునేవాళ్ళు, పారబోయటానికి కూడా ఉండదు. ఎవరికన్నా ఒకళ్ళకి ఇద్దరికి గేదెలు లేని వాళ్ళు వాళ్ళ గాబుల్లో పోసేవాళ్ళు. ఇప్పుడేమో గేదెలు తక్కువైపోయినాయి కదా, ఇంక ఈ నీళ్ళన్నీ ఇలా పారబోసుకోవాల్సి వస్తుంది. ఇంటి ముందు అయితే సింపుల్గా ఇదిగోండి ఇలా అయితే ముగ్గేశాను. ఉదయం ముగ్గేయటం అయితే చూపించలేదు, రోజు ముగ్గు వీడియోలు చూపిస్తే బోర్ కొట్టిద్దిలే అని ఇంకా ముగ్గు వీడియోలు అయితే చూపించలేదు. బయటకు వచ్చాను కదా, అందుకనే చిన్న క్లిప్ అయితే తీశాను. కుర్త బకెట్ చూడండి నల్లగా ఎలా అయిపోయిందో, మొత్తం పాచి పట్టింది. ఈ కుర్త బకెట్ మా ఇంటికి ఎదురుగానే ఉంటుంది. బయట వరండాలో నుంచి చూస్తే కుర్త బకెట్ ఎదురుగా కనిపిస్తూనే ఉంటుంది. అసలే కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరంలో ఈ బకెట్ నల్లగా ఇంటి ముందు ఎందుకులని ఈ రోజైతే క్లీన్ చేస్తున్నాను. కొత్త సంవత్సరం అనే కాదులేండి, ఇంకా బకెట్ ఇలా నల్లగా వచ్చినప్పుడల్లా క్లీన్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య అయితే సరిగ్గా క్లీన్ చేయట్లా, ఎక్కువ పాచి పట్టిందిలే ముందు చీపురుతో రుద్దేసి తర్వాత ఇంకా ఒక పీసు తీసుకొని రుద్దుదాం అనుకున్నాను. కానీ చీపురుతో రుద్దుతుంటే అంత నీట్గా క్లీన్ అవ్వట్లేదు, కొంచెం ఎండిపోయినట్టుగా ఉంది. వాటర్ పోసి కాసేపు నానబెడితేనేమన్నా నాని నీట్గా వచ్చిద్దేమో. ఇంకా టైం లేక నేనైతే ఇంక ఇప్పుడే క్లీన్ చేస్తున్నాను. స్టీల్ కబ్బరు ఉంటుంది కదా, మనం అంట్లు రుద్దుకునే స్టీల్ కబ్బరు, అది తీసుకొని అయితే పై పైన రుద్దేశాను. కానీ స్టీల్ కబ్బరికి మొత్తం అంటుకొని పోయిద్ది, మనం అంట్లు రుద్దుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని పాతదైతే ఉంది స్టీల్ కబ్బరు, ఇంకా ఆ పాత దాంతో అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో పనులే కాకుండా ఇలా కుర్త బకెట్లు క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ మనం డస్ట్బిన్లు ఉంటాయి చూడండి, చెత్త పోస్తాము, ఆ చెత్త బకెట్లు క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ గాబు దగ్గర ఉన్న ఈ టబ్బులు, బకెట్లు, గాబులో ఉన్న చెంబులు అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఏది ఒక్కటి క్లీన్ చేయకపోయినా సరే పాచి పడతాయి, వాసన వస్తాయి, వాడుకోవడానికి ఇబ్బందిగా ఉంటాయి. ఇంటి పని వంట పనులతో పాటు ఈ పనులు కూడా అన్నీ చేసుకోవాలి. ప్రతి పని పర్ఫెక్ట్గా చేసుకుంటేనే ఇల్లు అనేది చూడటానికి నీట్గా ఉండిద్ది. ఏ ఒక్క పని చేయకపోయినా సరే ఇల్లు నీటుగా ఉండదు.
బకెట్ అయితే ముందు పైన పాచి పట్టింది వాటికి నీట్గా రుద్ది క్లీన్ చేశాను. ఇంకా తర్వాత కూడా లోపల కూడా రుద్దేసి మొత్తం నీట్గా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టాను. కొత్త సంవత్సరానికి ఇంటి ముందు బకెట్ అనేది పాచి పెట్టినట్టు కనిపించకూడదు కదా, అందుకని అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. మీగడ బాక్సులు ఫ్రిడ్జ్లో నుంచి తీసి రెండు గంటలు బయట పెట్టాను. రెండు గంటల సేపు బయట పెడితేనే మనకి వెన్న అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే వెన్న తీయాలంటే అస్సలు రాదు, గంటలు గంటల టైం పట్టిద్ది. మనం ఎంతసేపు తిప్పినా సరే నురుసు అనేది ఎక్కువగా వచ్చిద్ది. అందుకని చలికాలంలో మీగడ బాక్సులు ఫ్రిడ్జ్లోంచి తీసి కనీసం ఒక రెండు గంటలు గంట సేపు అయినా బయట ఉంచుతాను. చూడండి ఎంత చక్కగా వెన్న వచ్చిందో. మొత్తం మీగడంతా ఇదిగోండి ఈ గిన్నెలో వేశాను. గిన్నెలో వేసి ఇంకా మజ్జిగ తిప్పే కవ్వం ఉంటుంది కదా, దాన్ని పెట్టి తిప్పాను. మనకి వెన్న అనేది పైకి వచ్చేంత వరకు నీళ్లు పోయకూడదు. తర్వాత ఇంకా వాటర్ పోసేసి ఇంక ఇదిగోండి వెన్న తీస్తున్నాను. మిక్సీలో వేసుకునే పని లేకుండా ఈ ప్రాసెస్లో వెన్న చేయండి, చాలా ఈజీగా వచ్చింది. మిక్సీలో కొంచెం కొంచెం వేయటం, అది తీయటం, మళ్ళీ బ్లేడ్లకు అంటుకుంటూ ఉంటుంది. అది మొత్తం తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు వెన్న తీసినా సరే ఇలాగే తీస్తాను. అంటే ఫ్రిడ్జ్లో నుంచి ఒక గంట సేపు ముందు బయట పెడితే చాలు. వెన్న చూడండి ముద్దలాగా ఎంత బాగా వచ్చిందో కదా, బాగా తెల్లగా ముద్దలు ముద్దలుగా వచ్చింది. చలికాలంలో ఇలా వెన్న తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి నురుజొచ్చి వెన్న అనేది సరిగ్గా రానే రాదు. ఈ ప్రాసెస్లో వెన్న చేశారంటే మాత్రం ఇలా ముద్దలాగా గట్టిగా తెల్లగా మంచి సువాసనతో నెయ్యి అయితే వచ్చిద్ది. వెన్నపూసలో మజ్జిగ అనేవి లేకుండా మొత్తం వంచేసుకోవాలి. వంచేసిన తర్వాత వెన్నని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసి ఇంక ఇదిగోండి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి అయితే నేను నెయ్యి కరగబెడుతున్నాను. నెయ్యి కరగబెట్టేటప్పుడు అడుగున అంటుకోకుండా ఉండాలంటే ఇంక ఇలా ఒక గరిటె తీసుకొని తిప్పుతూ ఉన్నాం అనుకోండి, అడుగున ఎక్కువ అంటుకోకుండా ఉండిద్ది. మనం ఈ బాండి అనేది కడిగేటప్పుడు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. నెయ్యి చూడండి కరిగిపోయింది. నెయ్యి కరిగేంత వరకు నేను గరిటె తీసుకొని ఇలా తిప్పుతానే ఉన్నాను. నెయ్యి మంచి సువాసన రావటానికని కొంతమంది కరివేపాకని, మెంతులని, తమలపాకని వేస్తుంటారు. నేనైతే ఏమీ వెయ్యను. నెయ్యి వెన్న తీసేటప్పుడే పర్ఫెక్ట్గా వెన్న తీసుకొని కరగపెట్టుకున్నామంటే ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు నెయ్యిని కరగబెట్టుకోవాలి. మరీ పచ్చిగా ఉన్నప్పుడు ఆపేసామనుకోండి పచ్చి వాసనగా ఉంటుంది. అందుకని కొంచెం ఎరుపు రావాలి. ఇప్పుడు అసలే పండగల సీజన్ కదా, ఇంకా మనం సంక్రాంతి పండగకి నేతిలోనే అరిసెలు వండుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా నెయ్యి అనేది చేసుకోవాలి. నెయ్యి బాగా మంచి సువాసనగా ఉంటే అరిసెలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడైతే మిక్సీ క్లీన్ చేస్తున్నాను. రోజు చట్నీలు వేసి పిండి వేసి మిక్సీ అయితే సరిగ్గా క్లీన్ చేయట్లేదు.
కొంచెం షాంపూ నీళ్ళు తీసుకొని మిక్సీ క్లీన్ చేస్తున్నాను. షాంపూ వేసి క్లీన్ చేసామనుకోండి, మిక్సీ అనేది కొత్త దానిలాగా బాగా తలతల మెరుస్తూ ఉండేది. వాటర్ పోసి పీసులేసి మనం ఎక్కువ రుద్దామనుకోండి, మిక్సీ పాడైపోయిద్ది. ఈ వాటర్ మొత్తం మిక్సీలోకి వెళ్ళిపోయి మిక్సీ అనేది త్వరగా పాడైపోయిద్ది, కరెంటు షాక్ కూడా వచ్చిద్ది. అందుకని ఎక్కువ వాటర్ పోయకూడదు. కొన్ని నీళ్లు తీసుకొని మిక్సీ మీద చల్లి ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకుంటే సరిపోయిద్ది. మిక్సీకి ఇక్కడ గ్యాపులు ఉంటాయి చూడండి. మిక్సీ మనం పైన వేసే కాడ ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది చూడండి, గీరులాగా. అక్కడ ఏమన్నా ఇరుక్కున్నాయి అనుకోండి, ఒక పుల్ల లాంటిది తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే ప్రస్తుతానికి అక్కడ ఎక్కువ డస్ట్ ఏం లేదు, అందుకని క్లాత్తోనే క్లీన్ చేస్తున్నాను. మిక్సీ నేను ఎప్పుడు ఇంకా ఈ స్టూల్ మీద పెట్టి ఇంక ఇలాగే ఉంచుకుంటాను. మళ్ళీ దాన్ని తీయటం పెట్టడం అలాగైతే ఉండదు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువగానే ఉంది కదా, ఇక్కడైతే ఇంకా ఏం వాడే పని ఉండదు. అందుకని స్టూల్ ఒకటి వేసుకొని మిక్సీ పెట్టుకొని ఇంకా మిక్సీ మీద అయితే ఒక క్లాత్ వేసి ఉంచుతాను, ఎక్కువ దుమ్ము పడకుండా ఉండిద్దిలే అని. మిక్సీ షాంపూ నీళ్ళతో తుడిచాను కదా, తుడిచిన తర్వాత అయితే కొత్త దానిలాగా భలే తలా తలా మెరిసిపోతుంది. మన మిక్సీని అప్పుడప్పుడు ఇలా షాంపూ నీళ్ళు వేసి తుడుచుకున్నామంటే కొత్త దానిలాగా ఉంటుంది. ఇంకా అదే షాంపూ నీళ్ళతోటి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా మీగడ బాక్సులు అన్నీ తీసేసాను కదా, పిండి గిన్నె కూడా తీసి బయట పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లోని లోపల ఆరలన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, కొంచెం వాటర్ జల్లైతే ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడుస్తున్నాను. ఫ్రిడ్జ్లో కూడా కవర్లు వేస్తాను నేను, అద్దాల మీద అలాగే పెట్టకుండా ఫ్రిడ్జ్లో మనకి కవర్లు ఉంటాయి కదా, షీట్లు ఉంటాయి కదా, అవి అయితే వేసి పెట్టుకుంటాను. ఇంకా మనం పిండి గిన్నెలు ఏమైనా పెట్టినప్పుడు వాటి మీద కొంచెం పడి అట్టలాగా కరసకపోతాయి. ఇంకా అప్పుడప్పుడు ఇలా వాటర్ చల్లి తుడుస్తూ ఉంటాను. ఫ్రిడ్జ్ అనేది వాసన లేకుండా ఉండిద్ది. మనం ఏమన్నా పడ్డప్పుడు వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే ఫ్రిడ్జ్ ఎక్కువ వాసన రాకుండా ఉండిద్ది. ఎవరన్నా వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసినా సరే ఫ్రిడ్జ్ ఎప్పుడు నీట్గా ఉండిద్ది. ఎప్పుడో డీప్ క్లీన్ చేసేటప్పుడే ఫ్రిడ్జ్ తుడుచుకుంటూ ఉండకుండా అప్పుడప్పుడు ఇలా తుడుచుకుంటా ఉన్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చూడటానికి నీట్గా ఉండిద్ది. ఇంకా డోర్ మీద కూడా షాంపూ నీళ్ళు చల్లేసి మొత్తం ఆ క్లాత్ తీసుకొని తుడిచాను. పక్కన కూడా ఇంక ఇదిగోండి నీట్గా తుడుస్తున్నాను. మిక్సీ తుడిచిన క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. మిక్సీ ఎందుకంటే కొంచెం జిడ్డుగా ఉంటుంది కదా, చట్నీ అవన్నీ పడతా ఉంటాయి, అందుకని వేరే క్లాత్ తీసుకొని ఫ్రిడ్జ్ అయితే తుడిచాను. ఫ్రిడ్జ్ తుడవటం అయితే అయిపోయింది. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే టీవీ తుడుస్తున్నాను. ఇంక ఈ నీళ్ళు పెట్టే తుడుస్తున్నాను. షాంపూ నీళ్ళతో తుడిస్తే ఏ వస్తువులైనా సరే తల తల మెరుస్తా నీట్గా ఉంటాయి, త్వరగా కలర్ అనేవి పోవంట. మనం సరుపు నీళ్ళతో మిక్సీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ తుడిచామనుకోండి కలర్ పోతాయి అంట. షాంపూ నీళ్ళతో తుడుచుకుంటే కలర్ పోవంట. అందుకనే నేను ఎప్పుడు క్లీన్ చేయాలన్నా సరే షాంపూ నీళ్ళతోనే క్లీన్ చేస్తాను. ఇంకా పండగ వస్తుంది కదా, ఎలాగో డీప్ క్లీన్ చేయాలి, ఇంకా అందుకనే పై పైన అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను.
ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఇంకా బాత్రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను. బాత్రూమ్ అయితే మాత్రం పెనాయిల్ వేసి క్లీన్ చేస్తాను. లెటన్ సీట్ అయితేనేమో హార్పిక్ వేస్తాను, హార్పిక్ వేసి క్లీన్ చేస్తాను. ఇంకా మామూలుగా కింద గచ్చు అయితే మాత్రం పెనాయిల్ వేసి అయితే క్లీన్ చేస్తాను. పెనాయిల్ వేసి ఇంక ఇదిగోండి చీపురు పెట్టి మొత్తం నీట్గా రుద్దేసి క్లీన్ చేస్తున్నాను. గోడలు కూడా అప్పుడప్పుడు ఎక్కువ పాచిపట్టి ఎర్రగా వస్తాయి. ఇంకా గోడలు కూడా చీపురు తీసుకొని రుద్దేసి మొత్తం అంతా కడుగుతాను. డోర్ కూడా ఎర్రగా వచ్చిద్దండి. బాత్రూంలో నీళ్ళు అవి పడతా ఉంటాయి కదా, అందుకని ఈ బాత్రూమ్ డోర్ కూడా ఎర్రగా వచ్చేసిద్ది. ఇంకా చీపురు పెట్టేసి మొత్తం అంతా నీట్గా రుద్ది కడుగుతాను. మా బాత్రూమ్కి అయితే టైల్స్ కానీ ఏమీ లేవు. ఇంకా మా బాత్రూమ్ ఇలాగనే ఉంటుంది. ఇప్పుడు వీటికి టైల్స్ అవన్నీ ఎప్పుడు పెట్టించుకుంటామో, వంటగదిలో టైల్స్ ఎప్పుడు పెట్టించుకుంటామో. ప్రస్తుతానికైతే మాత్రం ఇంక ఇలాగే వాడుకుంటున్నాం, పని గడిచిపోతూ ఉంది. నాలుగైదు రోజులకు ఒకసారి బాత్రూమ్ మొత్తం ఇలా పెనాయిల్ వేసి నీట్గా రుద్ది కడుగుతాను. రోజు అయితేనేమో మామూలుగా వాటర్ చల్లేసి ఇంకా ఏమైనా డస్ట్ అవన్నీ ఉన్నాయనుకోండి ఇలా వాటర్ కొట్టేస్తాను. ఇంకా నాలుగు రోజులకు ఒకసారి చీపురు పెట్టి రుద్ది అయితే కడిగేస్తాను. ఈ రోజుకి ఇంక ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందని కామెంట్ పెట్టండి.